డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉచిత ఇసుక వెంటనే అందించాలి. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు కొండేటి చిట్టిబాబు. అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. కొండేటి చిట్టిబాబు మాట్లాడుతూ పాత ప్రభుత్వంలో ఇసుక కొరత లేకుండా జరిగిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఉచిత ఇసుక సరఫరా జరగట్లేదని, కానీ లారీలతో ఇసుక రవాణా అవుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కూటమి ప్రభుత్వం ఇసుక మాఫియాను అరికట్టలేకపోతుందని, తక్షణమే ఉచిత ఇసుక అందించి భవన నిర్మాణ కార్మికులకు పని కల్పించాలని కలెక్టర్కి వినతి పత్రం అందించారు. తక్షణమే దీని మీద ప్రభుత్వం స్పందించకుంటే కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు శ్రీను, వెంకన్న నాయుడు, సుభాషిణి, ముసిని రామకృష్ణరావు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉన్న ఇసుక మేటలన్నీ కూడా గుట్టలు గుట్టలు, లారీ లారీలు కోట్లాది రూపాయలు మరి దోసుకోవటం జరిగింది. మరి ఈవేళ ఉచిత ఇసుక ఇస్తా అన్నారు, కానీ ఈ రోజు వరకు ఎక్కడ ఉచిత ఇసుక లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ర్యాంపులన్నింటిలో కూడా ఎక్కడా కూడా మరి ఉచిత ఇసుక అనేది లేదు. కానీ రాత్రి పగుళ్ళు మాత్రం ఇసుక మాఫియా రాజ్యం వెళ్తుంది. కోట్లాది రూపాయల ఇసుకనే అక్రమంగా మరి తరలించుకుపోతున్నారు. మరి ఈవేళ మొత్తం చూసుకుంటే ఈవేళ సొసైటీలు ఉన్నాయి, బోట్స్ మ్యాన్ సొసైటీలు, ఫిషర్మ్యాన్స్ ఉన్నారు. వాళ్ళు కనీసం ఉపాధి లేకుండా మరి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో మరి ఈవేళ ప్రభుత్వం ఉంది. మరి గత ప్రభుత్వంలో చూసాం, ఈవేళ ఎంతైనా సరే ఇసుక దొరికేది, ఈవేళ ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది, ప్రజలకి కూడా మేలు జరిగేది. ఈవేళ ప్రభుత్వానికి ఆదాయం రా రాకపోగా మరి ప్రజలకు మేలు చేయకపోగా మరి ఈవేళ ఎంతోమంది కార్మికులు మరి ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా కంపల్సరీ ఇసుక కావాలి. ఇవన్నీ లేకుండా పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంది. మరి ఈవేళ ఉచిత ఇసుకనే ఇవ్వాలని, అలాగే ఇసుక మాఫియాని అరికట్టాలని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. వారం రోజుల్లోగా ఇది ఉచిత ఇసుకనే ఇవ్వక ఇవ్వని పక్షం అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున భారీ ఎత్తున ఉద్యమం చేసి పేద ప్రజలు ఉచితంగా ఇసుక ఇచ్చే విధంగా మరి మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.